తర్వాత మీకు ఎప్పుడైనా వెనక్కి వెళ్ళిపోవాలనిపించే సిచ్యువేషన్ ఫేస్ చేశారా? Bad situations, bad comments, like rumours, gossips.
Rumours అంటే ఏముందండి, వాటంతట అవే క్రియేట్ అవుతాయి, అవే వెళ్ళిపోతాయి. ఎందుకు క్రియేట్ అవుతాయో కూడా తెలీదు కొన్నైతే. ఆహ్, నాకు ఈ మధ్య అనిపిస్తుంది, ఏదైతే పర్టిక్యులర్‌గా నేను బ్రేక్ తీసుకొని మళ్ళీ రీ ఎంట్రీ ఇద్దామని వెయిట్ చేస్తున్నానో, ఈ మధ్య అనిపిస్తుంది కొంచెం ఇండస్ట్రీ అట్మాస్ఫియర్ చేంజ్ అయిపోయింది, ఫ్రెష్‌నెస్ అన్న ఫీలింగ్ ఎక్కువైపోయింది. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ఫుడ్ మనకు నచ్చట్లేదు, బయట ఫుడ్డే ఎక్కువ నచ్చుతుంది మన వాళ్ళకేమో. ఆహ్, ఈ మధ్య అనిపిస్తుంది అబ్బా! ఏంటి వెయిట్ చేయడం కంటే ఏదైనా బయట ఏదైనా వర్క్ చేసుకుంటే బెటర్ ఏమో, అసలు వెయిట్ చేయడం వేస్ట్ అని అనిపిస్తుంది ఇంకా. సో చూడాలి.
ఒక త్రీ ఇయర్స్లో ఇంత మార్పా?
అలా వచ్చి త్రీ ఇయర్స్ కూడా నేను బ్రేక్ తీసుకోలేదు. మనసు మమత నేను సిక్స్త్ మంత్ వరకే చేశాను ప్రెగ్నెంట్ అయ్యి. టూ త్రీ మంత్స్ అనే చెప్పాలి. ఏదైతే నాకు చిన్న సర్కిల్ ఉందో ఆ సర్కిల్లోనే నేను ట్రై చేసిన దాంతో చూసి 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 నేను వెక్స్ అయిపోయాను ఇంకా. ఓకే ఇట్లా కాదు అసలు, ఇలా లేదు, అది పోనీ మన దగ్గర బాగా డిఫెక్ట్ అయింది నిజంగానే. డెలివరీ అయిపోయింది, శిరీష చాలా లావ్ అయిపోయింది, అసలు ఫ్రేమ్ పెడితే చూడలేకపోతున్నా, హీరోయిన్ మెటీరియల్ కానే కాదంటే నా దగ్గర మైనస్ ఉందని నేనే డ్రాప్ అవుతాను. నా దగ్గర ఏ మైనస్ లేకున్నా
చూసాను నేను, అదే నేను చెప్తున్నా, నేనే చెప్తున్నాను కదా, మీరు ఎంట్రీ కూడా ఇచ్చారు, ఇంటర్వ్యూ అంటే కొంచెం టైం కుదరదన్నారు, మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కదా అన్నాను. You look good. And అలా ఇంకా చెప్పాలంటే ట్రెడిషనల్ ఆ లుక్ కన్నా కొంచెం వెస్టర్న్లో ఇంకా చూసి ఇంకా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది మిమ్మల్ని చూస్తే.
వాళ్ళకి ఏంటంటే ఒక రీజన్ కావాలి. ఇప్పుడు పాత వాళ్ళని కానీ నన్ను ఏదైనా వద్దనడానికి ఒక రీజన్ కావాలి. లేదు ఇదే ఛానల్ రిక్వైర్మెంట్ are వాళ్ళ రిక్వైర్మెంట్, కొత్త వాళ్ళని తీసుకోవాలని, లేకపోతే వాళ్ళకి ఫ్రెష్నెస్ ఉంటుందని what ever. వద్దులే శిరీష కొత్త వాళ్ళని ట్రై చేస్తున్నాము, లేదు పలానా బెంగళూరు పలానా చెన్నై వాళ్ళని ట్రై చేస్తున్నాము, then it fresh అంతే. అందుకని ఏమన్నా రిజెక్ట్ అవుతుందో ఏంటో మరి తెలియదు.
అండ్ అలాగే మేబీ నేను విన్న దాని ప్రకారం ఏంటంటే బెంగళూరు నుంచి ఇక్కడ బయట నుండి ఎవరినైనా తీసుకొస్తే వాళ్ళు చాలా తక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని విన్నాను. బట్ ఇది ఇదే విన్న నేను వాళ్ళ రెమ్యునరేషన్స్ బాగానే ఉన్నాయని వాళ్ళు చెప్పడం కూడా విన్నాను. I don't know maybe reason.
okay fine, నేను అది యాక్సెప్ట్ చేస్తా. రెమ్యూనేషన్ తక్కువైంది, మీరు ఉన్నారు బెంగళూరు నుంచి వచ్చారు, ఎంత పేమెంట్ ఒక టూ త్రీ థౌజండే తీసుకుంటున్నారు అనుకుందాం. మీకు అప్ అండ్ డౌన్ ఛార్జెస్ ఉంటాయా? ఇదే ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ, అకామిడేషన్ ఇస్తారా? ఫుడ్ డే అండ్ నైట్ చూసుకోవాలా? ఇక్కడ మన వాళ్ళకు పేమెంట్ ఇస్తే మన ఫుడ్ రివర్స్ తీసుకెళ్ళి మనం పెట్టుకొని ఎవ్రీథింగ్ కాస్ట్ మన. అండ్ వన్ మోర్ థింగ్, కొంతమంది బెంగళూరు అమ్మాయిలు హాఫ్ అమౌంట్ ప్రొడక్షన్కి ఇచ్చేసి కాస్ట్యూమ్స్కి హాఫ్ అమౌంట్ వీళ్ళు వేసుకుంటారు. అది కూడా లేదు. అండ్ ఎవ్రీథింగ్ మనం చూసుకొని రిటర్న్ నేను ఒక్కొక్కసారి ప్రొడక్షన్కి ఫుడ్ కావాలన్నా వాళ్ళకి వీళ్ళకి ఏదైనా కావాలన్నా నేనే తీసుకెళ్తూ ఎందుకు ఇవ్వడానికి మనకు ఆలోచించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి మనం పెట్టడానికి రాదు, పక్క వాళ్ళు ఏమైపోయినా పర్లేదు కానీ తెలుగు వాళ్ళు అసలు రానిరు, అసలు వాళ్ళకి ఎంకరేజ్మెంటే లేదు. అసలు ఎవరున్నారు తెలుగు వాళ్ళు? తెలుగు హీరోయిన్స్ ఎవరున్నారు చెప్పండి టీవీ మీడియాలో?
మీరు చెప్పగలరా? గట్టిగా నలుగురు పేరు చెప్పండి.
ఇప్పుడు కష్టం, కాంప్లికేటెడ్ యాక్చువల్లీ సిచ్యువేషన్ చూస్తే. నెగిటివ్ అయినా చెప్పొచ్చు, సెకండ్ లీడ్స్ చెప్పొచ్చు, బట్ లీడ్ అన్నది తగ్గింది కొంచెం.
ఎవరు లే- చిన్న జస్ట్ చిన్న క్యారెక్టర్ చేసే వాళ్ళని కూడా బయట నుంచే తెస్తున్నారు. హీరోస్, ఆంటీస్ అందరూ అక్కడ వాళ్ళేనా? పోనీ మీ- వాళ్ళని ఇక్కడ తెచ్చుకుంటున్నారు. కన్నడలో మన ఒక్కడికి కాల్ చేయమనండి, వాళ్ళు చేయరు. వాళ్ళకి ఆ పార్షాలిటీ చాలా ఎక్కువ కన్నడీస్కి. వాళ్ళు ఎంతసేపు మా లాంగ్వేజ్ మా వాళ్ళు ఉండాలి, మా వాళ్ళు ఉండాలి, మా వాళ్ళనే ఉంటుంది. అట్లీస్ట్ తమిళ్ వాళ్ళైనా కాల్ చేసి పిలుస్తారేమో కానీ కన్నడ నుంచి మనకు కాల్సే రావు. అంత ప్రొటెక్ట్ చేసుకుంటారు వాళ్ళ ఇండస్ట్రీని వాళ్ళు. మన వాళ్ళు మాత్రమే ఎందుకు అలా? ఈ-
వాళ్ళు చాలా ప్రొటెక్ట్ చేస్తున్నారు అనేసి మన వాళ్ళు కూడా దగ్గరుండి ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటారా?
దగ్గరుండి ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు వాళ్ళని తీసుకొచ్చుకొని.
వా- అదే వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు, మీరు మాత్రమే కాదు మేము కూడా అన్నట్లు మీరు అది చెప్పేది అలాగే అంత క్లియర్గా ఉందన్నమాట.
అవును. అంతే.
వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మన వాళ్ళు కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు.
లే నేనైతే త- తమిళ్లో నేను ఒక ప్రాజెక్ట్ చేశాను. నాకు ఇప్పటికీ తమిళ్ నుంచి ఏమైనా కాల్స్ వస్తాయంటే, నాకు బేబీ ఉంది క్యారీ చేయడం ప్రాబ్లం అని నేను చేయట్లేదు, కానీ కన్నడ నుంచి ఏ రోజు ఎవరికి కాల్ రాలేదండి. నేను చాలామందిని కూడా కనుక్కున్నాను, ఎప్పుడు మరి బెంగళూరు నుంచి మాకు కాల్ రాలేదే, కనీసం ఇక్కడ ఎవరో ఆడిషన్ చేయరు బెంగళూరు వాళ్ళు. మన వాళ్ళు సీరియల్ స్టార్ట్ అవ్వగానే చలో బెంగళూరు ఆడిషన్ చేయాలి అంతే, అలా ఉండింది.
అండ్ కాల్ చేయడం కూడా డైరెక్ట్గా సీరియల్ స్టార్ట్ అవుతుంది అనగానే మేనేజర్స్కి ఎవరికైనా చెప్పేస్తే బెంగళూరు నుండి పిక్స్ అవి ఇవి పంపించేస్తారు, సెలెక్ట్ చేసుకుంటారు.
అవును.
Already one or two movies చేసిన వాళ్ళు, లేదంటే సీరియల్స్లో వన్ ఆర్ టూ సీరియల్స్ చేసిన వాళ్ళను పిలుస్తున్నారు, ఇక్కడ చేస్తున్నారు.
అ- అక్కడ అసలు కొంతమంది క్యారెక్టర్ చేసిన వాళ్ళు ఇక్కడ హీరోయిన్స్, జస్ట్ డే క్యారెక్టర్స్, చిన్న ఇప్పుడు మరదలు చెల్లెలు క్యారెక్టర్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ వాళ్ళని తీసుకొచ్చి హీరోయిన్స్గా పెడుతున్నారు. అండ్ పోనీ బాగున్నారు, అబ్బా నిజంగా మనం ఎందుకు పనికొస్తాం, ఒక్కొక్కరు చాలా బాగున్నారు కదా అన్నట్లేదు. గట్టిగా ఉంటే ఒక నలుగురు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు బాగుంటారు పర్లేదు అనిపిస్తుంది. అంతమంది ఎక్కడ బాగున్నారండి? ఛానల్ పెడితే అసలు స్టే చేయాలనిపించాలి కదా కనీసం. పోనీ గ్లామర్ పక్కన పెట్టేద్దాం, పర్ఫార్మెన్స్ అనేది ఇంపార్టెంట్ అనుకున్నా కూడా ఆ, దానికి కూడా లేదు. నేర్పించి చేపిస్తే ఎలా వస్తుంది ఒక డైలాగ్ ఇంటెన్సిటీ? ఇప్పుడు నేను ఏదైతే ఎమోషనల్గా ఫీల్ అయ్యి తెలుగులో నేను చెప్పినంత నాకు తమిళ్లో చెప్పమంటే నాకు రాదు. నా మదర్ టంగ్ నేను ఏదైతే లోపల నుంచి ఫీల్ అయ్యి చెప్తున్నానో అదే వస్తుంది కదా.
ట్రూ అది.
నేర్పించి ట్రైనింగ్ ఇప్పించి నే తెలుగు నేర్పించుకొని అన్నీ నేర్పించుకొని ఎందుకంత కష్టపడ్డాం? అసలు అది లాజికే అర్థం కావట్లేదు నాకైతే. డే బై డే నేను అది ఆలోచిస్తుంటే ఇంట్లో పిచ్చెక్కుతుంటుంది, ఏంటి రీజన్ ఇది, అసలు ఏముంది అని ఆలోచించితే ఏమి ఉండదు అక్కడ.
సో ఇప్పుడు అనిపిస్తుందా ఎప్పుడైనా కూడా, అంటే ఇప్పుడు ఒక సీరియల్కి కంబ్యాక్ చేశారు, బట్ మీరు చెప్తున్నారు ఇండస్ట్రీ అంతా మారిపోయింది, రావచ్చు రాకపోవచ్చు ఫ్యూచర్లో, ఇన్ కేస్ ఒకవేళ వచ్చినా కూడా సేమ్ నెగిటివ్ కైండ్ ఆఫ్ అయినా కూడా ట్రావెల్ చేయాల్సి వస్తుంది.
యా. అంతే వస్తాయి. ఇప్పుడు ఒక మెయిన్ లీడ్ చేసి నేను ఏదైనా క్యారెక్టర్ చేస్తా అంటే తక్కువ బడ్జెట్లో నాకు ఇస్తారు. కాకపోతే నేను అక్కడ మనసు చంపుకొని ఒక అమ్మాయిని పక్కన హీరోయిన్గా, ఎవరో అమ్మాయిని ఏ రకంగా లేని ఒక అమ్మాయిని హీరోయిన్గా చూస్తూ నేను బేర్ చేస్తూ నేను అలా చచ్చిపోలేను రోజు. ఇదే చేయకుండా ఇంట్లో ఉన్నా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇంకా అది ఫేస్ చేయలేను.
సో మరి అలా చేయలేనప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అనిపిస్తుంది అంటే ఎడ్యుకేషన్ కంప్లీట్ కంప్లీట్గా ఫినిష్ చేసి ఉంటే అట్లీస్ట్ ఏదో చిన్న ఆ, నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసి ఉండేదాన్ని, లేదంటే ఒక జాబ్లో అయినా జాయిన్ అవ్వచ్చు, ఎందుకంటే మీరేమంత ఏజ్ అయిపోలేదు, you can do.
ఆ!
అలా ఎప్పుడైనా అనిపించిందా?
యాహ్! ఒక స్టడీస్ అయితే కంప్లీట్ చేసుంటే బాగుండేది. అంటే ఫినాన్షియల్లీ ఫస్ట్ నుంచి మేము బిలో మిడిల్ క్లాసే.
మ్మ్.
ఆహ్, అంటే ఒక్కొక్క డే ఫుడ్ కూడా ఉండేది కాదు. ఆ స్టేజ్ నుంచి వచ్చాను నేను.
ఓ
ఆహ్, మమ్మీ, డ్యాడీ వచ్చేసి ఒక స్టేజ్‌లో ఆహ్, రోడ్డు పైన చౌరస్తా మీద మిర్చి బజ్జీ బండిలుంటే ఆ వర్షంలో తడుస్తూ అవి ప్యాక్ చేసి ఇచ్చిన డేస్ కూడా ఉన్నాయన్నమాట నా లైఫ్‌లో. <chuckles> సో, మా ఫ్యామిలీ అయితే ఏదైతే అంత స్ట్రగుల్ ఫేస్ చేసొచ్చిందో అక్కడి నుంచి మళ్ళీ డౌన్ ఎళ్ళొద్దని అంతే. ఇప్పటికీ స్ట్రగుల్ ఫేస్ చేయడం. ఒక్కొక్క డే ఇంట్లో రైస్ ఉండేది కాదు. పక్క వాళ్ళని అడుక్కొని మమ్మీ బీడీలు చేసేవాళ్ళు. ఎక్కువ కరీంనగర్‌లో బీడీలు అవి చేస్తుండేవాళ్ళు. ఆ బీడీలో ఆకు అంతా తీసుకొచ్చి పొయ్యి పెట్టుకొని ఆహ్, జస్ట్ నూకన్నం ఉంటుంది కదా! రైస్ కాకుండా. ఆ నూకన్నం బాయిల్ చేసుకొని తినేవాళ్ళం. అండ్ అక్క వాళ్ళు వచ్చేసి ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్‌కి సేల్స్ వర్క్ కూడా చేసిన డేస్ ఉన్నాయి. మమ్మీ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌కి ఒక వన్ మంత్ సెక్యూరిటీ గార్డ్‌గా చేసిన డేస్ ఉన్నాయి. సో, అంత స్ట్రగుల్ నుంచి వచ్చి చూసి చూసి ఇప్పుడు గట్టిగా నోరు తెరిచి నాకు ఒక ఆఫర్ ఇవ్వండి అని మనం అడగలేము తెలుగు వాళ్ళు ఎవరైనా. అందరూ మన దగ్గర ఉన్న వాళ్ళు అందరూ బిలో మిడిల్ క్లాస్ లేకపోతే మిడిల్ క్లాస్. కష్టపడి పని చేద్దామంటే మీరు ఇప్పుడు ఈ టైంలో కూడా ఆఫర్స్ ఎవరికి ఇవ్వనట్టయితే పక్క వాళ్ళని ఎవరినో తెచ్చుకొని అది చాలా హర్టింగ్‌గా ఉంటుంది. ఇప్పుడు ఇంత ఫేమ్ వచ్చిన పదిహేను సీరియల్స్ చేసిన నేను, నేనెళ్ళి ఎక్కడో చోట జాబ్ చేస్తా అంటే నన్ను వాళ్ళు చీప్‌గానే చూస్తారు. హీరోయిన్ వచ్చేసి ఏంటి ఇక్కడ చేస్తుందని ఒక సెలబ్రిటీ అయిన తర్వాత మనం బయట లొకాలిటీలో తిరిగితే ఆహ్, ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళకి ఏంటో తెలీదు మరి. మనమేదో ఇది చేస్తామని కాదు. ఒక కైండ్ ఆఫ్ లుక్‌లో ఉంటారు వాళ్ళు. ఒక మైండ్ సెట్ ఏదోలా ఉంటుంది వాళ్ళది. అలా చేయలేము. ఇప్పుడు నేను వెళ్ళేసి ఆహ్, ఐదు వేలకైనా జాబ్ చేయడానికి రెడీ ఉన్నాను. కాకపోతే నాకు రావు. ఆ! మీకేం తక్కువ? మీకెందుకండి చేయడం?
ఇక్కడికి వచ్చినా పని చేస్తుందా లే తిను, సి చూసి జడ్జ్ చేసేస్తారు, తిను అసలు ఏం పని చేయలేదు, తిను పని చెయ్యొద్దు అన్న ఫీలింగ్లో ఉంటారు.
ఆ! మీకు ఆఫ్టర్ ఆల్ ఈ పని ఎందుకు మీరు చేయడం అన్నట్టుగానే ఉంటుంది. ఇన్ మా <clears throat> మా ఫ్యామిలీ మా చుట్టాల్లోనే ఏం తక్కువ ఉంది శిరీషకి, అన్ని సీరియల్స్ చేస్తుంది, అన్ని లక్షలు సంపాదించేసి ఉంటుంది. నా ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో ఒక వన్ ల్యాక్ ఉంటే అడ్జస్ట్ చేయవే, నేను నెక్స్ట్ మంత్ అలా ఇచ్చేస్తాను. నాకు ఫోన్ చేసి అలా వన్ ల్యాకా అంత ఈజీగా అడుగుతున్నారా వన్ ల్యాక్ని, ఎలా అవుతుంది అలా? నేను నెల మొత్తం కష్టపడితే నాకు ఫైనల్గా ఒక రెండు మూడు వేలు మిగిల్చుకోవడమే కష్టం అవుతుంది. నా మెయింటెనెన్స్ మమ్మీ వాళ్ళకి కానీ వీళ్ళని కానీ చూసుకొని.
అంటే మీరు ఫ్యామిలీ మొత్తము చూశారు అండ్ చూస్తున్నారు, అయినా కూడా ఇప్పుడు మీకు కష్టపడి మీ బేబీని క్యారీ చేస్తూ మీరు ఇప్పటికీ కూడా కష్టపడి మీ మమ్మీని చూడాలనుకుంటున్నారు, మీ అమ్మమ్మని చూడాలనుకుంటున్నారు. సో మీ డాడీ ఎక్స్పైర్ అయ్యారు హెల్త్ బాగాలేక రీసెంట్గా.
అంటే ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా కష్టపడాలనుకుంటున్నారు. మీ ఫ్రెండ్స్కి ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ కాకుండా ఓన్లీ మీరు సంపాదించేదే కనిపిస్తుంది, ఖర్చు కనిపించట్లేదు.
తెలీదు వాళ్ళకంటే ఈజీ ఈజీ అమౌంట్ అనేది <clears throat> ఎప్పుడైతే వాళ్ళు పెళ్లి చేసుకున్నారో వాళ్ళ హస్బెండ్ హస్బెండ్ అంతా ఈజీ వెల్ సెటిల్ అయి ఉన్నారు, ఈజీ మనీ ఉంది. నేను ఒక రూపాయికి వెయ్యి రూపాయల పేమెంట్కి డే అండ్ నైట్ వర్క్ చేసిన డేస్ ఉన్నాయి. ఇవాళ మార్నింగ్ సిక్స్కి వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కి ప్యాకప్ అయ్యి వర్క్ చేసిన. ఎందుకు రాములమ్మ అండి, దగ్గర దగ్గర నేను ఒక ఫైవ్ సిక్స్ డేస్ కంటిన్యూస్గా అలా వర్క్ చేసిన డేస్ ఉన్నాయి, వర్షంలో చలిలో. ఎందుకు
కానీ ఎందుకు అంత తక్కువ రెమ్యునరేషన్కి మీరు వర్క్ చేశారు? అంటే మీరు ఆల్రెడీ పీక్ స్టేజ్లో ఉన్నారు, మీకు ఆపర్చునిటీస్ చాలా వస్తున్నాయి.
అండ్ రాములమ్మ అప్పటికి కొంచెం పర్లేదు. ఎప్పుడైతే స్టార్టింగ్ అడగకిచ్చే మనసు కొన్ని ప్రాజెక్ట్స్కి నేను తక్కువే తీసుకున్నాను, నాకు తెలియదు ఒక మెయిన్ లీడ్ ఎంత తీసుకుంటున్నారో తెలీదు, గట్టిగా డిమాండ్ చేస్తే ఏమో ఆఫర్ పోతుందేమో అని చెప్పి.
తెలుసుకోలేదు బయట అంటే ఎలా ఉంది అనేది ఏం తెలుసుకోలేదు.
అక్క కూడా ఏంటంటే చిన్న చిన్న రోల్స్ చేసి వచ్చింది, తను ఎప్పుడు మెయిన్ లీడ్ చేసింది తెలీదు. ఒకవేళ గట్టిగా డిమాండ్ చేస్తే ఆఫర్ రాదేమో, ఎందుకు ఛాన్స్ తీసుకోవడం, అంత ఫుడ్డే లేకుండా స్టేలో వచ్చిన దానికి ఇప్పుడు వెయ్యి రూపాయలు వచ్చినా పర్లేదు, నెలకు పదివేలు వచ్చినా చాలు, నేను ఇందులో హ్యాపీగా బ్రతకొచ్చనే ఉండేదాన్ని నేను అప్పుడు.
ఎస్, అవును అనిపిస్తుంది.
ఇప్పటికీ నేనేం డిమాండ్ చేయనండి, మరి ఎందుకో మరి తెలియదు. శిరీష చాలా ఎక్కువ డిమాండ్ చేస్తుందంట, అసలు పదివేలకు మించి తక్కువ చేయదంట అంటే నాకు ఎవరు కాల్ చేశారు, ఎవరు అడిగారు, ఎవరితో చెప్పాను నేను, ఎందుకు క్రియేట్ చేస్తారు ఇవన్నీ? వాడికి ఎవరికో ఒకరు నచ్చేసి ఉంటాడు, వాడు మెంటల్గా ఒకరిని ఫిక్స్ చేసుకుని ఉంటాడు, ఇవి అమ్మాయిని రిజెక్ట్ చేపియాలి అంతే. దానికి సవా లక్ష రీజన్స్, లావ్ అయ్యానని, లేకపోతే అమ్మాయి లొకేషన్లో టైంకి రాదు, అసలు షార్ట్లో టైంకి ఉండదు, పిచ్చి పిచ్చి వేషాలన్నీ లొకేషన్లో వేసి ఎందుకు వేస్తాను? నువ్వు నాతో వర్క్ చేస్తే కదా నా గురించి డిసైడ్ అవ్వాలి. టైంకి రాదు అంటే ఇన్ని ప్రాజెక్ట్స్ ఎలా చేశాను? అండ్ ఒక్కొక్క ప్రొడక్షన్లో నేను ఖచ్చితంగా రెండు మూడు సీరియల్స్ చేశాను. ఒక దాంట్లో కంఫర్టబుల్ ఉంటేనే కదా నెక్స్ట్ దానికి ఎంత ఉన్న ప్రొడక్షన్ ఆలోచిస్తుంది.
అవును,
ఇవి అడ్డమైన రూమర్స్ అన్ని క్రియేట్ చేసి బ్యాడ్ చేయడం తప్పితే ఇడియట్స్కి కొంతమందికి పర్టికులర్గా వేరే వర్కే ఉండదు ఇండస్ట్రీలో అయితే, దానివల్ల ఇంకా సగం తగ్గిపోతుంటాయి.
గాసిప్స్ రూమర్స్ అనేవి చాలా వస్తుంటాయి. ఇంకా స్పెషల్లీ అంటే ఒక్క సీరియల్ చేసి ఒక్క ఏదైనా ప్రాజెక్ట్ ఒక్కటి చేసి కొంచెం నేమ్ వస్తుందంటే చాలు వెనకాల వంద మాట్లాడుకుంటారు.
అవును,
అలాంటిది మీరు ఫిఫ్టీన్ ప్రాజెక్ట్స్ చేశారు, మంచి ప్రొడక్షన్స్లో చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు, మీకంటూ ఒక ఫేమ్ నేమ్ ఉంది. మీ పైన గాసిప్స్ రావడం అనేది అది కామన్ థింగ్.
చాలా కామన్.
కాకపోతే దాంట్లో ఎన్ని నిజాలు ఉన్నాయంటారు? ఎన్ని మీరు అంటే హర్టింగ్ అనిపించిన
అసలు ఎలా అండి అనేస్తారు ఇప్పుడు, ఆ శిరీష అన్ని ప్రాజెక్ట్ చేసిందంటే ఊరికేనే చేసిందా, నువ్వు చూసావా, వచ్చి చూడు ఫస్ట్, నేనేంటో నన్ను చూసి నా వెనకాల ఉండి తర్వాత డిసైడ్ అవ్వు నా గురించి. నాలుగు ఆఫర్లు రాగానే ఇంక ఖచ్చితంగా ఏదో ఒకటి నేను చేస్తే ఎఫ్ఐఆర్ అనేది మెయింటైన్ చేస్తేనే అవుతుందా ఏమో, నాకు లక్ బాగుందేమో, నేను ప్యాకప్ అయ్యేంత వరకు three o'clock midnight shoot చేయమన్నా నేను చేస్తాను. ఇంకొక అమ్మాయిలు చేయకపోవచ్చు, నాకు నేను కోఆపరేట్ చేయడం నచ్చిందేమో ప్రొడక్షన్కి, అందుకని కంటిన్యూ అయ్యానేమో. మెంటల్లీ అసలు అనవసరమైన చెత్త అంతా క్రియేట్ చేసి క్రాప్ పెట్టడం తప్పితే ఏం లేదు దీనికి.
టార్చర్ పెడతారు.
ఇంకా లక్కీగా మా హస్బెండ్ అనేవాడు లవ్ మ్యారేజ్ కొంచెం ఎక్కువ అర్థం చేసుకుంటాడు కాబట్టి నేను బ్రతికిపోయాను. ఈ పిచ్చి రూమర్స్ వల్ల ఒకవేళ అటు ఇటు మెంటాలిటీ ఉండి కొంచెం అనుమానపోడు అయితే ఈ పాటికి వదిలేసేవాడు నన్ను. అలా ఉంటాయి అన్నెసరీ థింగ్స్ అసలు లేనివి. నేను టైంకి వెళ్ళాను, నేను పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ ఉండమంటే నైన్కి షార్ట్లో ఉన్నానంటే నేను క్వార్టర్ టు నైన్కి ఉన్న డేస్ కూడా ఉంటాయి. ఎందుకు ఉండరు షార్ట్లో? ఎవరు చూసారు, ఎవరు మాట్లాడారు, చూడకుండా ఉండను వాళ్ళు. అసలు ఆ ప్రొడక్షన్లో కొన్నిట్లలో నేను చేయలేదు, వాళ్ళు కూడా ముందే డిసైడ్ అయిపోతారు. అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకుంటూ ఉంటారు అలా.
హ్మ్. సో, ఫ్రస్ట్రేషన్ మనుషుల ఫేస్‌ని చూసి వాళ్ళు ఎలా ఉంటున్నారో చూసి మనం డిసైడ్ చేయలేం. నేను ఆల్మోస్ట్ ఒక రెండు, మూడు టైమ్స్ అయినా చూసుండొచ్చు.
సీరియస్లీ
మీ స్టేటస్ కావచ్చు, పిక్స్ కావచ్చు. అంటే మనిషిలో ఒక ప్లెజెంట్‌నెస్ అనేది అది God's touch wood God's grace. ఎప్పుడూ నవ్వుతూ హ్యాపీగా ఉండగలగడం, అందంగా కనిపించగలగడం, చూడగానే ప్లెజెంట్‌గా కనిపించగలగడం అనేది దేవుడిచ్చిన వరం.
సీరియస్లీ
అలాంటి వాళ్ళకి ఏ కష్టాలు లేవని జనాలు అనుకుంటారు. బట్ కా ఒక ఎదురుగా మిమ్మల్ని కూ వాళ్ళకే ఎక్కువ ఉంటాయి.
ఖచ్చి ఖచ్చితంగా వాళ్ళకే ఉంటాయి, వాళ్ళే ఇలా కవర్ చేసుకుంటారు.
నవ్వే వాళ్ళు వాళ్ళు అంత స్ట్రాంగ్ కాబట్టి ఆ నవ్వులో వాళ్ళు ఎంత కష్టాన్నైనా దాచుకుంటారు అన్నది మిమ్మల్ని చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్రూఫ్ అయింది నాకైతే.
సీరియస్లీ.
సీరియస్లీ హార్ట్ మెల్టింగ్ స్టోరీ అండి. చాలా కష్టపడ్డారు. ఈవెన్ నేను అనుకున్నాను, బట్ కంప్లీట్గా మీ మిగతా వాళ్ళు జడ్జ్ చేసినా నేను జడ్జ్ చేయలేదు. మీరు అంత కష్టపడ్డారంటే నాకు కొద్ది గొప్ప మీ మీ గురించి తెలుసు, అంటే మీ సిస్టర్స్ గురించి అండ్ మీరు హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చారు. అంత ప్యాషన్ ఎవరికి ఉంటుంది, అంత హార్డ్ వర్క్ చేయాలని ఎవరికి ఉంటుంది చెప్పండి? ఎవరైతే అంత అవసరం అంత కష్టం నుండి వస్తారో.
అవును.
ఏ సెలబ్రిటీని పెద్దవాళ్ళని తీసుకున్నా కూడా మనం చెప్పొచ్చు, టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ అయినా కావచ్చు, కష్టపడి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంత ఇష్టపడి వచ్చినా కూడా కష్టాలను చూసిన వాళ్ళు ఉంటారు.
అండ్ నేను ఎక్కువ ఇండస్ట్రీలో ఆఫర్స్ రావడానికి ఇప్పుడు వెయిట్ చేస్తున్నాను కానీ ఎప్పుడు కష్టపడలేదండి. డైరెక్ట్గా వాటంతట వన్ బై వన్ వచ్చేయంటే తీసుకోలేదు.
ఎక్కువ బ్రేక్ కూడా తీసుకోలేదు మీరు.
సిస్టర్ అయితే రజిత చాలా కష్టపడింది. తనైతే టూ ఫిఫ్టీ రూపీస్కి కూడా ఏదో డూప్గా చేయమంటే చేయడం, పెద్ద పెద్ద కొండలు ఎక్కమంటే ఎక్కడము, జస్ట్ ఒక remuneration per day two fifty ఇస్తా అంటే కూడా కష్టపడింది తనైతే. ఇప్పటికీ ఈ మధ్య మదర్ రోల్స్ చేస్తే తను కొంచెం బిజీ అయింది, కానీ మొన్నటి వరకు తనకు కూడా అసలు ఆఫర్స్ లేవు.
హ్మ్.
తన పాపం మొన్నటి వరకు కూడా స్ట్రగుల్ అవుతూనే ఉండేది. నాకంటే ముందంటే దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది తను వచ్చి, ఇప్పటికీ స్ట్రగ్లింగ్ తనది.
హ్మ్. హ్మ్.